శ్రీ మాత్రే నమః. ఉపనిషత్ దర్శిని -124, చాందోగ్యోపనిషత్తు, పంచమ ప్రపాఠకం, ఏకాదశ ఖండం. ఆత్మ అంటే ఎవరు, పరమాత్మ అనగా పరబ్రహ్మము అంటే ఎవరు అన్న ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలని వేద విజ్ఞానాన్ని కూలంకుషంగా తెలుసుకున్న మహాగృహస్థులు ఐదుగురు, ఉపమన్యుని పుత్రుడైన ప్రాచీనశాలుడు, పురుషముని కుమారుడైన సత్యయజ్ఞుడు, భాల్లవి ఋషిపుత్రుడైన ఇంద్రద్యుమ్నుడు, శర్కరాక్షసుడి తనయుడు జనుడు, అశ్వతరాస్ముని కుమారుడు బుడిలుడు ఒకచోట సమావేశమై సద్గురువును చేరాలని సంకల్పించిన వారై బయలుదేరారు. అరుణముని పుత్రుడైన ఉద్దాలక మహర్షి వైశ్వానరాత్మ విద్యను తెలిసిన వాడిని విని అతని సన్నిధికి వెళ్ళారు. ఉద్దాలకుడు బ్రహ్మ విద్యను సమగ్రముగా బోధించటానికి తనకు సమర్థత లేదని, కేకయపుత్రుడైన అశ్వపతిరాజు బ్రహ్మ విద్యను పూర్తిగా తెలిసినవాడు, అతని దగ్గరకు పెడదాము అని చెప్పి తనతో కూడా వారితో పాటు అతని దగ్గరికి వెళ్ళారు. తన వద్దకు వచ్చిన గృహస్థులను సాదరంగా ఆహ్వానించి వారికి కానుకలు ఇవ్వబోతే వారు సమ్మతించలేదు. అప్పుడు అశ్వపతి, అయ్యా, నా రాజ్యంలో దొంగలు లేరు, పిసినారులు లేరు, అంధులు లేరు, అగ్నిహోత్రము చేయని వారు లేరు, బుద్ధిహీనులు లేరు, నాకు శత్రువులు లేరు, నాకు వైరభావం లేదు. నేను ఒక మహాయజ్ఞం చేయబోతున్నాను. మీరందరూ చటనే ఉండి నా యజ్ఞాన్ని పరిపూర్ణం గావించి నాచే ఈబడే ధనాన్ని స్వీకరించండి అని ప్రార్థించాడు. దానికి బదులుగా ఆ మునులు రాజుతో, వైశ్వానరాత్మను నీవు పూర్తిగా తెలిసిన వాడవై ఉన్నావు, ఆ విద్యను మాకు బోధించు, విద్యార్థులమై నీ దగ్గరకు వచ్చాము అన్నారు. రేపు ఉదయముననే మీరు ఇక్కడికి రండి అన్నాడు రాజు. మర్నాడు ప్రాతకాలమున వారు ఐదుగురు సమిత్పాణులై రాజు దగ్గరకు వెళ్ళారు. ఇక్కడ రాజు ప్రతి ముని యొక్క జ్ఞాన పరిమితిని ప్రశ్నించి తెలుసుకొని తదనుగుణంగా వారికి వైశ్వానరాత్మ విద్యను బోధించాడు.
ద్వాదశ ఖండం. అశ్వపతి ముందుగా ఉపమన్యుని కుమారుడైన ప్రాచీనశాలుణ్ణి అడిగాడు. ఓ ఉపమన్యు, ఆత్మను నీవు ఏ రీతిగా ఉపాసించావో చెప్పు అని. అప్పుడు అతను, నేను వైశ్వానరాత్మను ద్యులోకముగా ఉపాసిస్తున్నాను అన్నాడు. దానికి రాజు అన్నాడు, నీవు ఉపాసించే ద్యులోకము సుతేజము అనే వైశ్వానరాత్మ. అది పరిపూర్ణమైన ఆత్మ కాదు. ఇది పూర్ణాత్మ యొక్క శిరస్సు మాత్రమే. నీ వంశములో సుత, ప్రసుత, అసుత అనే సోమరసం యజ్ఞాలలో కనిపిస్తుంది. సుత అంటే ఒకరోజు చేసే యాగం కోసం పిండిన సోమరసం. ప్రసుత అంటే జ్యోతిష్ఠోమాది యాగాల కోసం పిండిన సోమరసము. అసుత అంటే ఎన్నో రోజుల పాటు జరిపే సత్రయాగాల కోసం పిండిన సోమరసం అని అర్థం. సుతేజమనే వైశ్వానరాత్మను ఉపాసించేవాళ్ళు ప్రియమైన పదార్థాలను చూస్తారు. ఆ వంశంలో వాళ్ళు సత్కర్మానుష్ఠాన పరులవుతారు. అన్నాన్ని తృప్తిగా భుజిస్తారు. ఉపాసకుని వంశంలో అందరిలోనూ బ్రహ్మవర్చస్సు కనపడుతుంది. ఇది పూర్ణాత్మ యొక్క శిరస్సు మాత్రమే. నీవు కనుక నా దగ్గరకు వచ్చి ఈ వైశ్వానరాత్మను తెలుసుకోకపోతే నీ తల తెగిపడేది. అంటే జనన మరణ చక్రంలోనే పడి తిరుగుతూ ఉండేవాడివి, అనగా బ్రహ్మజ్ఞానివి కాలేకపోయేవాడివి అని. వచ్చే భాగంలో మిగిలిన ఐదుగురు ఋషుల పద్ధతుల గురించి అడిగి వాటికి తగిన వివరణ ఇచ్చిన తర్వాత అశ్వపతి వైశ్వానరాత్మ విద్యను బోధించడం మొదలు పెడతారు. సశేషం. శుభం భూయాత్.